దేవుని నామమునకు స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క దినం లాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా ఆయన మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలంలో లేచి ఈ వాక్యాలు వినడం అనేది ఎంతో మీ జీవితానికి అవసరం. మీరు ఆశీర్వాదంలో మీరు అడుగు పెడతారు. అయితే ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదిలో మనం చూస్తే, మరియు నీవు దేన్నైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించునంటున్నాడు. ఇక్కడ చూస్తే వాగ్దానము నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించునంటున్నాడు. సాధారణంగా దేవుడు వెలుగుని చీకటి రెండింటి దేవుడే చేశాడు. ఉదయం అంతా మనం మంచిగా పనిచేసుకొని వెలుగులో మనం పనిచేసుకొని రాత్రి వచ్చినప్పుడు చీకటి వచ్చినప్పుడు నిద్రపోతూ ఉంటాం కదా. అయితే అంటున్నాడు దేవుడు, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించినట్టు కూడా. మన జీవితాలు అంతా కూడా చాలా వరకు వెలుగుగా ఉంటూ ఉంటుంది. మంచిగా రాబడి వస్తూ ఉంటుంది, ఏమంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా శ్రమ లేకుండా అంతా కలిసి వస్తూ ఉంటుంది. కుటుంబం మంచిగా తిరుగుతూ ఉంటుంది. కానీ ఒకానొక సమయంలో మన కుటుంబము లేదా మన జీవితము ఆ చీకటిలోకి వెళ్ళిపోతుంది. సాతాను పెట్టే శ్రమల వలన కానీ దేని వల్ల అయినా కానీ చీకటిలో కొన్నిసార్లు వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు చీకటిలో వెళ్ళినప్పుడు మనకు ఎదురుగా ఏమొస్తుందో తెలియదు, మనం ఎటు వెళ్తున్నామో తెలియదండి. కొన్ని కొన్నిసార్లు నైట్ పూట మనకు ఏదైనా దారి తెలియాలంటే ఏం చేస్తాము? ఇప్పుడు బండి మీద వెళ్తున్నాం అనుకోండి, ఉదాహరణకు బండి మీద వెళ్తుంటే మనం లైట్లు వేస్తాము, లైట్స్ వేసుకొని మనకు వెళ్తూ ఉంటాము. అలాగే మనం లైట్స్ ఫోకస్ ద్వారా మనకు ఎదురు ఏమొస్తుంది అన్నీ కూడా తెలిసిపోతూ ఉంటాయి. కార్లు అయినా కూడా అంతే. కానీ మన జీవితాల్లో కూడా ఏమండి కొన్ని కొన్నిసార్లు మనం చీకటిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. మన బ్రతుకులు శ్రమల్లోకి ఇబ్బందుల్లోకి అవి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలి? భయపడకూడదు. భయపడకుండా భక్తుడు దావీదు భక్తుడు అంటూ ఉంటాడు, నీ యొక్క వాక్యమే నా త్రోవకు అది వెలుగునిస్తుంది అంటాడు. దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే మన త్రోవకు ఒక లైట్ లాగా అది వెలుగునిస్తూ ఉంటుందంట. ఆ వాక్యాన్ని మనం హృదయంలో పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఆ వాక్యాన్ని మనం హృదయంలో పెట్టుకున్నప్పుడు మన బ్రతుకు లేదా మన స్థితి ఎప్పుడైతే చీకటిలోకి వెళ్ళిపోతూ ఉంటుందో, శ్రమలోకి వెళ్ళిపోతూ ఉంటుందో, అప్పుడు మనలో ఉన్నటువంటి వాక్యము మనల్ని ధైర్యపరుస్తూ ఉంటుంది, అది బలపరుస్తూ ఉంటుంది కదా. ఇంకా ఉదాహరణ తీసుకుంటే ముందు మనం నమ్మాలి. సాధారణంగా మనం ట్రైన్లో వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు ట్రైన్ వాళ్ళు ఏం చేస్తారంటే గుహల్లోంచి తీసుకెళ్తారు. గుహల్లోకి వెళ్ళేటటువంటి మార్గాలు ఉంటూ ఉంటాయి కదా. మన గుహల్లోకి వెళ్ళగానే అంత చీకటి అయిపోతూ ఉంటుంది కదండి, మొత్తం చీకటి అయిపోయింది, అసలు కట్టిక చీకటిగా ఉంటుంది గుహల్లోకి వెళ్ళినప్పుడు. మరలా ఆ గుహ దాటుకుని వెళ్ళిన తర్వాత అప్పుడు మనకేమొస్తూ ఉంటుంది, వెలుగు అనేది వస్తూ ఉంటుంది, అంతా మంచిగా కనబడుతూ ఉంటుంది. అయితే ఆ ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఆ ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో ట్రైన్లో వాళ్ళందరూ ఏమనుకుంటూ ఉంటారు, ఇతను మంచిగా తీసుకువెళ్తాడు, ఏమంటే ఇతను మనల్ని ఆ యొక్క వెలుగులోకి తీసుకెళ్తాడు, ఆ గమ్యస్థానానికి అతను చేరుస్తాడు అని చెప్పేసి ట్రైన్ డ్రైవర్ మీద మనం నమ్మిక ఉంచుతాం కదా. అలాగే దేవుడి మీద కూడా నమ్మిక ఉంచండి. శ్రమలో, ఇబ్బందుల్లో, చీకట్లో నుండి నీ బ్రతుకును దేవుడు వెలుగులోకి తేవగలడు అనేటువంటి నమ్మకాన్ని నువ్వు ఉంచుకోవాలి. ఏమండి, ఇశ్రాయేలు ప్రజలు మనం చూస్తే ఎంతో మంది, లక్షలాది మంది వాళ్ళు బయటకు వచ్చారు ఐగుప్తు ప్రాంతం నుంచి. వెళ్తూ ఉండగా వారి నైట్ పూట అడవి మార్గంలో వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి నైట్ పూట వాళ్ళకి ఏం లేదు, లైట్స్ కానీ ఇవేవి కూడా లేవండి. కానీ దేవుడు ఎలా ఉన్నాడండి, పగలేమో మేఘస్తంభంలాగా ఎండ వారికి తగలకుండా కాపాడుతున్నాడు, రాత్రి ఏమో అగ్నిస్తంభంలాగా వాళ్ళు వెళ్ళేటటువంటి మార్గములలో వారికి ఏం చేస్తున్నాడు, దేవుడు తోడుగా ఉండి వాళ్ళకి దారి చూపిస్తున్నాడు. ఇది ఈ మార్గంలో వెళ్ళాలి, నువ్వు చీకట్లో ఉన్నానని చెప్పి భయపడవద్దు, నేను నీ తోడుగా ఉన్నాను అని చెప్పేసి ఇశ్రాయేలు ప్రజలకు ఒక అగ్నిస్తంభంలాగా నైట్ పూట దేవుడు ఉండేసేసి రాత్రి వేళ వారి దారి చూపిస్తూ ఉన్నాడు. ఏమండి, ఇశ్రాయేలు ప్రజలే చూపించిన వాడు మనకెందుకు చూపించండి? మనం కూడా మనుషులమే కదా, వాళ్ళలాంటి ఇశ్రాయేలు లాంటి మనుషులమే కదా మనం కూడా. కాబట్టి వాళ్ళకు చూపించిన దేవుడు మనకెందుకు చూపించకుండా ఉంటాడు చెప్పండి? కాబట్టి మీ వాక్యము, ఈ వాక్యం ఏదైతే ఉంటుందో అది నీ హృదయంలో ఉండాలి, అది నీకు వెలుగునిస్తుంది అంటున్నాడు. నీ మార్గముల మీద దేవుడు వెలుగు ప్రకాశించేలా చేస్తాడు, నువ్వు భయపడకూడదు. ఆ చీకట్లో వెళ్ళినప్పుడు, ఆ గుహలో శ్రమ అనేటటువంటి ఆ గుహలోకి నువ్వు వెళ్ళినప్పుడు భయపడకూడదు, నీకు నమ్మిక ఉండాలి. మరలా తిరిగి దేవుడు నన్ను వెలుగులో నడిపిస్తాడు అటువంటి, మరలా తిరిగి నేను వెలుగులోకి వెళ్తాను అనేటువంటి నమ్మకం నీకు ఉండాలండి. ఆ కింద వచ్చిన మనం చూస్తే, నీవు పడద్రోయబడినప్పుడు మీరు చూచే చూసేదనందుకు వినయం గల వారిని ఆయన రక్షించును, నిర్దోషి కాని నిర్దోషి నిర్దోషి కాని వారినైనను ఆయన విడి విడిపించును, అతను నీ చేతుల శుద్ధి వలన విడిపింపబడును అంటున్నాడు. ఇక్కడ మనం చూస్తే ఇంకొక మాట, మరి వినయం గల వారిని ఆయన రక్షిస్తాడు అన్నారు. ఎవరు రక్షిస్తాడండి? వినయం గల వారిని దేవుడు రక్షిస్తాడు. అటువంటి వాళ్ళకి దేవుని వాక్యము హృదయంలో ఉంటూ ఉంటుంది, వారు వెలుగులోనే ప్రకాశిస్తూ ఉంటారు, వెలుగులోకి వెళ్తూ ఉంటారు.
కదా. ఆ విధంగా మనం వెళ్ళే మార్గములు అవి ఎలా ఉంటాయో తెలియదు, ఎప్పుడు చీకటి వచ్చిందో తెలియదు మనకి. ఎందుకంటే మనకు భవిష్యత్తు తెలియదు కాబట్టి ఎప్పుడు చీకటి వచ్చిందో తెలియదు మనకు మన జీవితాల్లో. ఆ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? దేవుళ్ళు చాలా నమ్మకంగా ఉండాలి, వాక్యాలు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని యొక్క వాగ్దానం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే నీ కుటుంబం పట్ల దేవుడు చేసినటువంటి మేళ్లను జ్ఞాపకం చేసుకొని దాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని అదే చీకటి మార్గం గుండా వెళ్తా ఉండు. అమ్మో నాకు చీకటి వద్దు అనుకుంటూ ఉంటారు. ఏమండి, నీ యొక్క నీలో విశ్వాసం ఎంత ఉన్నది ఎలా తెలుస్తుంది? చీకటి మార్గంలో వెళ్ళినప్పుడు మనం ఇందాక చెప్పాను, ట్రైన్ డ్రైవర్ ఉన్నారు కదా, ట్రైన్ ఆ నీ ట్రైన్ డ్రైవర్ మీద నమ్మకం ఉందని చెప్పి అలా ఎప్పుడు తెలిసిందంటే ఆ గుహడు వచ్చినప్పుడు అమ్మ మంచిగా తీసుకెళ్తాడు, నాకు నమ్మకం ఉంది, ఆ గుహను దాటుకొని మంచిగా తీసుకెళ్తాడు ట్రైన్ డ్రైవరు అని చెప్పేసి మనకు అందరికి నమ్మకం ఉంటుంది కదా. అలానే ప్రియ దేవుని బిడ్డలారా, మీకు దేవుడి మీద నమ్మకం ఉండాలి. ఆ శ్రమ అనేటువంటి గుహలో నుంచి దేవుడు విడిపించగలడు అన్న నమ్మకం నీకు ఉండాలి. అప్పుడు మాత్రమే నీ మార్గం ఎలా ఎలా ఉంటాయి అంటే మార్గంలో దేవుడు ప్రకాశిస్తూ ఉంటాడు, వెలుగునిస్తూ ఉంటాడు, వెలుగును చూపిస్తూ ఉంటాడు. వెలుగుంటే ఏంటంటే చక్కగా చూసుకుంటూ వెళ్ళవచ్చు. వెలుగుంటే రాత్రిపూట కూడా మనం టార్చ్ లైట్ వేసుకొని వెళ్తూ ఉంటాం. ఆ లైట్ ఉండటం వల్ల మనం ముందుకు వెళ్తూ ఉంటాం. లేకపోతే ఎటు వెళ్తామో తెలియదు, ఎటు వెళ్ళిపోతామో తెలియదండి. నువ్వు కనుక ఆ చీకటి శ్రమంలో ఉండేసేసి నీ దగ్గర వెలుగు లేకపోతే, నీ దగ్గర దేవుని యొక్క వాక్యం లేకపోతే నువ్వు సాతాను మార్గంలోకి వెళ్ళిపోవచ్చు, చెప్పలేము. నరకంలోకి వెళ్ళిపోవచ్చు నీ బ్రతుకు, చెప్పలేము. కాబట్టి వెలుగు అనేది చాలా అవసరం. కాబట్టి దేవుని యొక్క వాక్యం అనేది కూడా ఒక క్రైస్తవునికి అంత అవసరం. కాబట్టి ఆ వాక్యాన్ని మనం చేతపట్టుకొని ఆ శ్రమలో మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుడు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని వెలుగులోకి నడిపించేవాడుగా ఉంటున్నాడని చెప్పి ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.